Breaking news చూస్తున్నాం. జనగామ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎర్రమల్ల సుధాకర్ బ్రెజా కారును నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ మున్సిపల్ చైర్మన్ గా పనిచేసి మరి ఏ పార్టీలోకి చేరకుండా పార్టీ కొరకు తన జీవితాన్ని అంకితం చేసిన తనను రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డారని, 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు అని, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న కొన్ని శక్తులు తనపై ఇలాంటి వ్యవహారాలకు పాల్పడుతున్నారు అని తప్పకుండా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి దోషులను కఠినంగా శిక్షించి తనకు న్యాయం చేయాలని ఫిర్యాదు చేస్తానన్నారు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.
లోపల
పలానా వ్యక్తి మీద అనుమానం ఉంటుంది కదా, ఇట్లా పలానా అంటే ఇప్పుడు ఖచ్చితంగా మీకు పడనోళ్ళే వస్తారు కదా.
అది నువ్వైతే పెట్టమా
ఆ మనుషులు ఏదో కొత్త
పోవాలి.
12 1 గంటల మధ్యలో ఈ పెద్ద శబ్దం రావడం జరిగింది. ఆ శబ్దాన్ని పక్క ఎదుటి వాళ్ళు పక్క వాళ్ళు చూసి మమ్మల్ని లేపడంతో బయటికి రావడం జరిగింది. అప్పటికే ఇదంతా కాలుతూ కనబడ్డది. అప్పటికి మనం తీసి దాన్ని ఫుటేజ్ కూడా తీసాము. రాత్రి అందరం కలిసి దీన్ని ఆర్పేశాము. కానీ నాకేంటంటే దాదాపు 40 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా, రెండుసార్లు మున్సిపల్ చైర్మన్గా, రెండుసార్లు మార్కెట్ చైర్మన్గా ప్రజల్లో ఉంటూ స్థానికంగా ఉంటున్నాం. మరి మా యొక్క రాజకీయ తగాదాల వల్లే, రాజకీయ గ్రూప్ తగాదాల వల్లే మా యొక్క దాన్ని ఈర్ష్యతో కక్షతో చేసింది కానీ అనుకుంటున్నా. దీన్ని ఖచ్చితంగా దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తా, అధిష్టానం పెద్దలకు చెప్తా. ఇలా జరుగుతున్న చర్యలను కూడా ఎప్పుడప్పుడు అధిష్టానం దృష్టికి తీసుకుపోతున్నారు కాబట్టి ఈ చర్యకు పాల్పడ్డారు. ఈ విషయాన్ని కూడా అధిష్టానం తీసుకుపోయి ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కూడా పార్టీ అధిష్టానం కోరుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయంగా ఎదుర్కో చేతగాక ఈ విధంగా పాల్పడడం నిజంగా సిగ్గు చేయటం. కావాలంటే అవసరమైతే రాజకీయంగా ఎదుర్కోండి, కానీ ఎప్పుడు ఈ జనగామ చరిత్రలో కూడా ఎప్పుడు ఈ కాల్చుడు కానీ ఈ దాడులో పాల్గొనడం కానీ పోలీస్ స్టేషన్లో కార్యకర్తలు పట్టించిన సీనియర్ నాయకులను పోలీస్ స్టేషన్లో పట్టించారు. అటువంటి మా దృష్టాలు పాల్పడుతున్నారు. ఇటు ఎప్పుడు చరిత్రలో కాంగ్రెస్ చరిత్రలో లేదు. మరి ఇటువంటి వాళ్ళకి ప్రజలకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా నేను చెప్తాను. 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా కూడా కాంగ్రెస్ కార్యకర్తల మీద కానీ కాంగ్రెస్ నాయకుల మీద కానీ ఎలాంటి పాల్పడలేదు. మరి రాజకీయ ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి కోసం పాటుపడేది. మరి ఈ రోజు మన కాంగ్రెస్ నాయకులే ఈ విధంగా కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు చేయడం నిజంగా చాలా బాధాకరం. దీన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాం మేము అందరం కలిసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.